ములుగు జిల్లాలోని గోవిందరావుపేట మండలంలోని పిఎస్ఆర్ గార్డెన్ పోస్టరోని ఆధ్వర్యంలో జరిగిన క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేశారు. శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ, నిన్న వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన యేసుక్రీస్తు బోధనలు విశ్వ మానవాళికి మార్గదర్శకమని, శాంతి, సహనం, కరుణ ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని బోధించిన జీసస్ మాటలు సదా అనుసరించాల్సిన మార్గం అని సూచించారు. యేసుక్రీస్తు నేర్పిన మార్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం సర్వమతాహితంగా పరిపాలన చేస్తుందని, అన్ని మతాల ప్రజల అభివృద్ధి కోసం ప్రజాప్రభుత్వం స్థిర సంకల్పంతో కట్టుబడి పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచంద్రతో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా బ్లాక్ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సమయంలో మన యొక్క మంత్రివర్యులు అశోక్ సార్కి మండల అధ్యక్షుడు గారిని సన్మానం చేయాలనుకుంటున్నాను.
Happy happy Christmas, merry merry Christmas. అందరికీ కూడా యేసయ్య పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ క్రిస్మస్. ఈరోజు రోని పాస్టర్ గారు, మరి దేవుని బిడ్డలు, చిన్నారులు ఎంతో సంతోషంతో మన గోవిందరావుపేట మండలంలో నిర్వహిస్తున్నటువంటి క్రిస్మస్ వేడుకలలో పాల్గొన్నటువంటి దేవుని బిడ్డలు, పాస్టర్స్, మరి అదే విధంగా విశ్వాసకులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. సమాజ శాంతి కోసం అందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, శాంతి వర్ధిల్లాలని, మీరు చేస్తున్నటువంటి ప్రార్థనలు ఫలించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, మరి రోని గారు మాకు దాదాపుగా 5 సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నారు. వారు కేవలము ప్రార్థనలు దేవుడిదే కాకుండా మరి దేవుడు ఏం చెప్తున్నారు మనకు, ప్రతి ఒక్కరి బాగా ఉండాలి అని. కాబట్టి కరోనా టైంలో మాతో పాటు వారు కూడా గుట్టలెక్కి పుట్టలెక్కి వాగులు వంకలు దాటి పేదవాళ్ళకి ఎంతో సహాయం చేయడం జరిగింది. వరదలు వచ్చినప్పుడు కూడా వారి సంస్థ నుంచి, వారి భక్తుల నుంచి, వారి తెలిసిన వారి నుంచి కూడా సహాయం చేయడం జరిగింది. దేవుడు ఎప్పుడు కూడా పేదలకు మరి సహాయం చేయాలని చెప్తాడు. కాబట్టి ఆయన చెప్తూనే మరి పని కూడా చేస్తున్నందుకు రోణి గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas. అందరు బాగున్నారా? హ్యాపీగా ఉన్నారా? మరి దేవుడి ప్రార్థన ఈరోజు మీరు అందరూ ఎంతో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా మరి మన పాస్టర్ ప్రేమ్ రాజ్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేస్తా ఉంటాడు. కాబట్టి రాత్రైనా పగలైనా ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఇక్కడికి రావడం మాకు మొదటి నుంచి కూడా ఒక ఆనవాయితీగా, ఒక బంధం, కుటుంబ బంధంలా మనం ఏర్పరచుకున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడి బిడ్డలుగా, దేవుడు ఎప్పుడు కూడా అందరి సంక్షేమం కోసమే కోరుకుంటాడు. కాబట్టి మీరు కూడా ఎప్పుడు దేవుడి బిడ్డలుగా మరి ప్రార్థన చేసేది కూడా అందరి సంతోషం కోసం, అందరి శాంతి కోసం, సుఖం కోసం. కాబట్టి ఖచ్చితంగా మీ అందరి ఎడల మన ప్రభుత్వం ఎప్పుడు మీకు అందుబాటులో ఉండి మీ యొక్క ఇబ్బందులను కూడా తొలగించుటకు మేము ఉన్నామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరి happy happy Christmas, merry merry Christmas, happy Christmas.